హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot. నా పేరు రేఖ. నేను మీ ముందుకి ఇంకో రీడింగ్ తీసుకొచ్చాను. ఈ రీడింగ్ ఏంటంటే చాలామంది చాలా క్వశ్చన్స్ అడిగారు. అసలు నాకు ఏ టాపిక్ పైన రీడింగ్ చేయాలనేది అర్థం కావట్లేదు. ఒకళ్ళు వచ్చి you versus third party reading చేయమన్నారు. ఇంకొకళ్ళు వచ్చి మా పర్సన్ మమ్మల్ని ఎందుకు దూరం పెడుతున్నారు, మా లైఫ్లో ఉండే వ్యక్తి, మా మనసులో ఉండే వ్యక్తి మాకెందుకు దూరంగా ఉంటున్నారు అనే టాపిక్ అడిగారు. సో ఏం చేయాలా అనేది తెలియలేదు. సరే, ప్రస్తుతానికి సెకండ్ టాపిక్ చేస్తాను. మీ మనసులో ఉండే వ్యక్తి మిమ్మల్ని ఎందుకు దూరం పెడుతున్నారు, సో వాళ్ళ ఎనర్జీస్ ఏంటి, వాళ్ళు ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు, ఎందుకు మిమ్మల్ని గోస్ట్ చేస్తున్నారు, లేదంటే నో కాంటాక్ట్ అవ్వచ్చు, లేదంటే మీతో సడన్గా కట్ చేసి ఉండొచ్చు, వాళ్ళ మీ కనెక్షన్ ఏదైతే ఉందో బ్లాక్ చేసి ఉండొచ్చు, ఏది క్లోజర్ అనేది లేకుండా, అంటే మీకు ఏ సమాధానం చెప్పకుండా వాళ్ళు మీ లైఫ్లోంచి వెళ్ళిపోయి ఉండొచ్చు. సో దానికి సంబంధించిన రీడింగ్ అయితే ఈరోజు చేద్దాము, సరేనా? ఇంకా మీకు ఏమైనా టాపిక్స్ కావాలంటే నాకు మెసేజ్ పెట్టండి. కెరీర్ రీడింగ్ అయితేనే కూడా చేస్తాను. నాకు తెలుసు వ్యూస్ చాలా తక్కువ ఉంటాయి, ప్లస్ ఆల్రెడీ నా వ్యూస్ అనేవి చాలా తగ్గిపోయినాయి. సో చూద్దాం ఎంతమంది చూస్తారో చూద్దాం, ఎందుకంటే నేను రోజు రీడింగ్స్ చేయలేకపోతున్నాను కదా. Okay, let us start the reading. మనం రీడింగ్ స్టార్ట్ చేసే ముందు మీకు తెలుసు కదా, ఎనర్జీ ఎక్స్చేంజ్ కోసం మీరు ఒక లైక్, షేర్, కామెంట్ చేయండి. దానివల్ల ఏంటంటే మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయి. Okay, let us start the reading. మీ వ్యక్తిని మనసులో తలుచుకోండి, మూడు సార్లు వాళ్ళ పేరుని తలుచుకోండి. చూద్దాము అసలు ఈ వ్యక్తి ఎందుకు మిమ్మల్ని దూరం పెడుతున్నారు, వాళ్ళు మీకు ఎందుకు దూరం అవుతున్నారు, ఏంటి దానికి రీజన్ ఏంటి మీకు తెలియట్లేదు, వాళ్ళ మనసులో ఏముందనేది మీకు తెలియట్లేదు. అది మనం ఈరోజు తెలుసుకుందాం. కానీ ముందుగా అసలు ఆ వ్యక్తి యొక్క ఎనర్జీస్ ఎలా ఉన్నాయి మీ పట్ల అనేది చూద్దాం. మీ మనసులో ఉండే వ్యక్తి యొక్క ఎనర్జీస్ ఎలా ఉన్నాయి మీ పట్ల? స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మాకు గైడెన్స్, క్లారిటీ ఇవ్వండి. మీ మనసులో ఉండే వ్యక్తి యొక్క ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? The Hanged Man, Justice, High Priestess.
ఓకే, సో వీళ్ళు ప్రస్తుతానికైతే ఒక స్టక్ పొజిషన్లో ఉన్నారండి. అంటే వాళ్ళు మీకేమీ చెప్పలేకపోతున్నారు, మీ వైపుకి రాలేకపోతున్నారు, మీకు ఏ క్లారిటీ ఇవ్వలేకపోతున్నారు. ఒక ఎక్కడో స్టక్ అయిపోయారు, ఒక హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో ఉన్నారు. ఒక ట్రాన్స్ఫర్మేషన్ అయితే వస్తుంది. ట్రాన్స్ఫర్మేషన్ అని చెప్పలేం కానీ ఒక పర్స్పెక్టివ్ చేంజ్ అవుతుంది. అంటే ఏంటంటే మీ మీద వాళ్ళకు ఉండే అభిప్రాయం అనేది చేంజ్ అయింది. సో అది మంచిగానే అని అనిపిస్తుంది. ఎందుకంటే వెంటనే మనకి జస్టిస్ కార్డు ఉంది. జస్టిస్ కార్డ్ ఏంటంటే న్యాయం. సో మీకు ఏదో ఒక న్యాయం చేయాలి, మీకు ఏదో ఒక అన్యాయం జరుగుతుంది, మీరు ఒక అన్యాయానికి గురవుతున్నారు. ఒక హ్యాంగ్డ్ మ్యాన్ అంటే కూడా ఒక డార్క్ ఎనర్జీ అనొచ్చు. సో దానివల్ల ఏంటంటే వీళ్ళు మీకు ఏదో ఒకలాగా జస్టిస్ చేయాలి, మీకు న్యాయం చేయాలి. ఇది ఒక రకంగా చూస్తే ఒక మ్యారేజ్ కార్డ్ అని కూడా చెప్పచ్చు. లేదంటే ఒకవేళ మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయ్యి మీ మధ్యలో ఏమైనా డివోర్స్ వరకు వెళితే కనుక వాళ్ళు మళ్ళీ మీతో రీయూనియన్ కావాలనుకుంటున్నారు, మీరిద్దరూ మళ్ళీ కలవాలి, ఒక బ్యాలెన్స్ రావాలి మీకు ఈ కనెక్షన్లో, మీరిద్దరూ కలవాలి, ఈ డివోర్స్ కేసు అంతా I mean అంటే మళ్ళీ ముందులాగా వెనక్కి వచ్చేయాలి, డివోర్స్ కేసు అంతా క్యాన్సిల్ అయిపోవాలి అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. కాకపోతే ఏంటంటే వాళ్ళు ప్రస్తుతానికి వాళ్ళు ఏది చెప్పట్లేదు. ఒక సీక్రెటివ్ ఎనర్జీ అనేది కనిపిస్తూ ఉంది. చాలా సీక్రెటివ్గా ఉన్నారు. వాళ్ళ మనసులో ఉండే ఏ విషయాలు కూడా మీకు చెప్పాలనుకోవటం లేదు, చెప్పడానికి కూడా ఇది రైట్ టైం కాదు అని ఫీల్ అవుతున్నారు. కానీ వాళ్ళు ఇంట్యూటివ్గా ఎలాగా వాళ్ళ గట్ ఫీలింగ్ ఏం చెప్తే, వాళ్ళ అంతరాత్మ ఏం చెప్తే అదే చేద్దామనేసి ఆలోచనలో అయితే ఉన్నారు. సో వాళ్ళలో ఉండే ఒక ఏదైతే ఒక బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయో, ఒక ఏదైనా ఒక ఎడిక్షన్స్ ఉన్నాయో, అబ్సెసివ్నెస్ ఉందో అవన్నీ పోగొట్టుకొని ఒక క్లియర్గా క్లీన్ స్లేట్ లాగా మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. ఒక ఈ వ్యక్తి ఏంటంటే స్పిరిచువల్ ప్రాక్టీసెస్ చేస్తున్నారు, లేదంటే పూజలు ఏమైనా చేయొచ్చు, లేదంటే రోజు ఒకదేదన్నా దేవుణ్ణి ఒక విధానం అనేది పద్ధతి అనేది పాటిస్తూ ఉండొచ్చు. సో ఈ వ్యక్తి ఏంటంటే దానివల్ల రోజు మిమ్మల్ని అనేది దేవుడి దగ్గర ప్రార్థించడము, మీ గురించి మిమ్మల్ని అడగడము, ఈ వ్యక్తి నా లైఫ్లో ఉంటున్న ఉన్నా లేకపోయినా పర్వాలేదు, కానీ వాళ్ళు ఎక్కడుంటే కూడా హ్యాపీగా ఉండాలి అనే ఒక ప్యూర్ ఎనర్జీ అయితే నాకు కనిపిస్తూ ఉంది. కాకపోతే వాళ్ళు ప్రస్తుతానికి మీకు ఏమీ చెప్పలేని పరిస్థితి, మీతో మాట్లాడలేని పరిస్థితి, మీ దగ్గరికి రాలేని పరిస్థితి. అది మీకు చెప్పాలని కూడా అనుకోవట్లేదు. వాళ్ళ ఆ సీక్రెట్ అనేది వాళ్ళ దగ్గరే ఉంది. చాలా తెలివైన మనిషి ఈ వ్యక్తి, చాలా ఏమంటారంటే నిగూఢమైన మనిషి అంటారు. అంటే చాలా లోపల లోపల ఉంటాయి, దాచుకునేస్తారు వాళ్ళ ఫీలింగ్స్, ఎవరికి చెప్పరు అనమాట. చాలా సీక్రెటివ్ మనిషి, వాళ్ళంత ఈజీగా వాళ్ళ ఫీలింగ్స్ అనేవి బయట పెట్టే మనిషి కాదు. ఓకే, సరే ఇప్పుడు చూద్దాము అసలు ఈ వ్యక్తి మిమ్మల్ని ఎందుకు దూరం పెడుతున్నారు, దానికి రీజన్ ఏంటి, మీకు వాళ్ళు ఎందుకు దూరం అయ్యారు, మిమ్మల్ని ఎందుకు దూరం పెడుతున్నారు, దానికి రీజన్ ఏంటి? స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మాకు గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. The hierophant, చాలా క్లియర్ ఆన్సర్ వచ్చిందండి. ఇంకా చూద్దాం, మీ కార్డ్స్ కనిపిస్తున్నాయా? ఎస్, కాకపోతే బ్రైట్నెస్ ఎక్కువైంది. ఎస్, సో ఫస్ట్ కార్డే మనకి క్లారిటీ వచ్చేసింది, బట్ అయినా సరే మిగతా కార్డ్స్ చూద్దాం. సో మీ మనసులో ఉండే వ్యక్తి, మీ లైఫ్లో ఉండే వ్యక్తి ఎందుకు మిమ్మల్ని దూరం పెడుతున్నారు, అసలు దానికి రీజన్ ఏంటి, మీకు ఎందుకు దూరం అయ్యారు, ఎందుకు మిమ్మల్ని దూరం పెడుతున్నారు? ఓకే, ఇది కూడా చాలా క్లియర్ కట్గా వచ్చింది answer. Two of cups, page of wands, nine of cups and seven of swords. Bottom of the deck వచ్చేసి ఎయిట్ ఆఫ్ వాండ్స్. ఓకే, అన్ని కార్డ్స్ కనిపిస్తున్నాయా? ఎస్. ఓకే, సో నాకు బేసిక్గా ఏమనిపిస్తుందంటే వీళ్ళు ఆల్రెడీ మ్యారీడ్ పర్సన్ అయి ఉండొచ్చండి. చాలామందికి ఏంటంటే ఈ వ్యక్తి మ్యారీడ్ పర్సన్ అయ్యే అవకాశం ఉంది. ఓకే, సో దానివల్ల ఏంటంటే వాళ్ళకి సొసైటీ, వాళ్ళు మొత్తము చుట్టుపక్కల ఉండేవాళ్ళు వాళ్ళందరికీ తెలుసు అనమాట, వీళ్ళు మ్యారీడ్ అని కానీ లేకపోతే వీళ్ళు కమిటెడ్ అని చెప్పి కానీ. సో వాళ్ళందరికీ తెలుసు. సో వీళ్ళు ఏంటంటే చాలా సొసైటీకి భయపడే వ్యక్తి అండ్ చెడ్డ పేరు వస్తుంది అని చాలా కేర్ఫుల్గా ఉంటారనమాట. ఎందుకంటే వాళ్ళు మంచి పొజిషన్లో ఉండొచ్చు, వాళ్ళు ఒక బాస్ కానీ, ప్రిన్సిపల్ కానీ, లెక్చరర్ కానీ, లేదంటే ఒక జడ్జి కానీ, ఒక ప్రీస్ట్ కానీ, సో ఇలాగ చాలా మంచి పొజిషన్లో ఉండే వ్యక్తి అనమాట. సో వాళ్ళకి ఏంటంటే ఒక రాజకీయ నాయకులు కూడా అయి ఉండొచ్చు, పొలిటీషియన్ అవ్వచ్చు, సో ఇంకా ఒక సీఈఓ అవ్వచ్చు, చాలా మంచి పదవిలో ఉండే వ్యక్తి. సో వీళ్ళ దగ్గరికి అందరూ సలహాలు అవి తీసుకొనేకి వస్తారు, వీళ్ళు ఎలా చెప్తే అలా ఫాలో అవుతారు. వీళ్ళు చాలా మంచి పొజిషన్లో ఉండే వ్యక్తి. సో దానివల్ల ఏంటంటే వాళ్ళకి ఈ కనెక్షన్ అనేది ఒక థ్రెట్ లాగా మారిందనమాట. ఒక తెలుగులో ఏమంటారు నాకు తెలియదు కానీ ఒక భయం అనమాట. ఎందుకంటే ఈ కనెక్షన్ వల్ల వాళ్ళకి చెడ్డ పేరు, ఇంతవరకు వాళ్ళు ఎంతో కష్టపడి ఒక ఎంపైర్ని బిల్డ్ చేసుకున్నారు, ఒక మంచి పేరు ప్రఖ్యాతుల్ని తెచ్చుకున్నారు. కానీ మీ కనెక్షన్ వల్ల అవన్నీ ఒక్క నిమిషంలో మొత్తం కూలిపోతాయి అనేసి వాళ్ళకి భయం అనమాట. సో ఇక్కడ టూ ఆఫ్ కప్స్ అనేది ఏంటంటే మీ పైన రోజు రోజుకి వాళ్ళకి ప్రేమ అనేది పెరిగిపోతుంది. వాళ్ళకి ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు. ప్లస్ వీళ్ళు మీరు ఒకవేళ ఇది వన్ సైడెడ్ లవ్ అనుకుంటుంటే కనుక ఇది కాదండి, ఇద్దరిది మ్యూచువల్ లవ్ అనమాట. మీరు వాళ్ళు మీరు ఎంతగా వాళ్ళని ఇష్టపడుతున్నారో వాళ్ళు కూడా మీ గురించి అంతగానే ఇష్టపడుతున్నారు. ఇది ఒక సోల్మేట్ కనెక్షన్గా వాళ్ళు ఫీల్ అవుతున్నారు. కానీ వాళ్ళు ప్రస్తుతానికైతే మీకు ఏమీ ఇవ్వలేరు అనమాట, ఇవ్వలేని పరిస్థితి. ఒక ఇది ఒక క్రష్ అనుకోవచ్చు, లేదంటే చెప్పని చెప్పలేని ఫీలింగ్స్ అనమాట. వాళ్ళు మీకు ఇంతవరకు చెప్పలేదు. సో అలాగ మనసులో దాచుకొని ఉన్నారు. సో దానివల్ల ఏంటంటే ఇది తప్పు, ఎందుకంటే ఇది ప్రపంచంలో సొసైటీలో ఎవరు ఒప్పుకోరు. ఎందుకంటే మీరు అనేది వాళ్ళకి చాలా ఇష్టం, మీరు ఒక విష్ ఫుల్ఫిల్మెంట్ వాళ్ళకి, మీరు దొరకడం అనేది వాళ్ళ అదృష్టము. కాకపోతే ప్రాబ్లం ఏంటంటే వాళ్ళు ఒక ముఖానికి మాస్క్ వేసుకొని వాళ్ళు చెప్పట్లేదు మీకు ఏ విషయం. ప్లస్ వీళ్ళు ఒక ప్లేయర్ కూడా అయిండొచ్చు. అంటే ప్లేయర్ అంటే ఏంటంటే చాలామందితో చాలా రకాలుగా తిరిగి సంబంధాలు పెట్టుకొని ఆ తర్వాత మీ దగ్గరికి వచ్చి ఉండొచ్చు. సో మీ ఇద్దరి మధ్య ఈ కనెక్షన్ అనేది చాలా ఎక్కువగా కల దీని ద్వారా కమ్యూనికేషన్ ద్వారా స్టార్ట్ అయిందన్నమాట. అంటే ఏంటంటే బ్యాక్ అండ్ ఫోర్త్, మీరు ఫోన్ చేయడం, వాళ్ళు ఫోన్ చేయడం, ఇలాగ మీరిద్దరూ చాలా క్లోజ్గా మాట్లాడుకొని మాట్లాడుకొని ఈ కనెక్షన్ అనేది ఏర్పడింది. సో దానికి ఇప్పుడు వాళ్ళు భయపడుతున్నారు, ఈ కనెక్షన్ అనేది రాంగ్గా వెళుతుంది, రాంగ్ డైరెక్షన్లో వెళుతుంది, ఇలాగా నేను ఇటువంటి పనులు చేయకూడదు, ఎందుకంటే నేను ఆల్రెడీ మ్యారీడ్, సొసైటీలో చాలా పేరు ఉంది నాకు, లేదంటే ఏదైనా అవ్వచ్చు, వాళ్ళు మ్యారీడ్ అయినా కాకపోయినా వాళ్ళకి పదవి అడ్డొస్తూ ఉంది ఇక్కడ ఈ కనెక్షన్లో. సో దానికి ఏంటంటే వాళ్ళు ఈ దీనికి ఒకే ఒక్క సొల్యూషన్ ఏంటంటే నేను వీళ్ళకి దూరంగా ఉంటాము, ఎందుకంటే రోజు రోజుకి ప్రేమ అనేది పెరిగిపోతుంది, అట్రాక్షను అన్నీ పెరుగుతున్నాయి. కానీ దానివల్ల ఏంటంటే వాళ్ళ ఫ్యూచర్ అనేది పాడైపోతుంది, వాళ్ళు ఏదైతే సంపాదించుకున్నారో అది అంతే పోతుంది అన్నట్టుగా ఫీల్ అయ్యి వాళ్ళు మీతో కనెక్షన్ అనేది కట్ చేశారు. ఇంతకుముందు ఏంటంటే మీరిద్దరూ బాగా కమ్యూనికేట్ చేసుకునేవారు, రోజు గంటలు గంటలు మాట్లాడుకోవడము, సెక్స్టింగ్లు, ఫ్లర్టింగు, చాలా ఎక్కువ కమ్యూనికేషన్ కనబడుతూ ఉంది. కానీ అది ఈ వ్యక్తి వద్దు అనుకొని మీతో కట్ చేశారనమాట, దూరం పెట్టారు. సో ఇది ఎంతవరకు రెజినేట్ అయిందో మీరు నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో ఇంకా చూద్దాం.
ఎందుకు మా వ్యూవర్ మనసులో ఉండే వ్యక్తి మా వ్యూవర్ని ఎందుకు దూరం పెడుతున్నారు? దానికి రీజన్ ఏంటి? అసలు ఎందుకు దూరం అయ్యారు? మాట్లాడడం ఎందుకు మానేశారు? ఒకవేళ గోస్ట్ చేశారా, బ్లాక్ చేశారా, ఎందుకు అలాగా? Material trouble, the high priestess, మళ్ళా వచ్చింది హై ప్రిస్టెస్. మెటీరియల్ సక్సెస్, రెండు ఉన్నాయి. మెటీరియల్ ట్రబుల్ ఉంది, మెటీరియల్ సక్సెస్ ఉంది. Ace of Cups, the Lovers, okay, King of Pentacles. So ఇక్కడ బాగా క్లియర్గా ఇవి ఈ వ్యక్తి ఏదో కమిటెడ్ రిలేషన్షిప్లో ఉన్నారు, మ్యారీడ్ అన్నట్టుగానే కనిపిస్తూ ఉంది. ప్లస్ వాళ్ళ లైఫ్లో ఎవరో ఒక వ్యక్తి ఉన్నారు, థర్డ్ పార్టీ అనేది ఉన్నారు. అక్కడ ఇది వాళ్ళ యొక్క మదర్ కానీ ఎవరైనా ఒక పెద్ద మనిషి అనమాట. అంటే వాళ్ళ మదరు లేకపోతే గ్రాండ్ మదరు లేదంటే ఆంటీ, అక్క, సో ఎవరో ఒక పెద్దరికంగా ఉండే మనిషి వాళ్ళ లైఫ్లో ఉన్నారు. సో వాళ్ళు ఈ కనెక్షన్ అనేది కంట్రోల్ చేస్తున్నారు. సో దాని అది కాకుండా వీళ్ళకి చాలా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. ఫైనాన్షియల్ లాస్, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, లేదంటే మీరు ఈ కనెక్షన్లో ఉంటే కనుక వాళ్ళకి రావాల్సిన ఫైనాన్షియల్ గెయిన్స్ అవి రావు, లేదంటే వాళ్ళ ఆస్తులు కానీ వాళ్ళ ఫ్యామిలీ ఉండే డబ్బులు అన్నీ కూడా వీళ్ళకి రావడం ఆగిపోతాయి అన్నట్టుగా వీళ్ళు ఫీల్ అవుతున్నారనమాట. ప్లస్ ఖచ్చితంగా ఇక్కడ ఎవరో ఒక థర్డ్ పార్టీ అయితే ఉన్నారండి. సో అది వాళ్ళు నిజంగా వాళ్ళు మ్యారీడ్ అయ్యి వాళ్ళ వైఫా లేదంటే వాళ్ళ మదరా, ఎవరో ఒక పెద్ద ఆమె ఉన్నారు వాళ్ళ లైఫ్లో, వీళ్ళు బాగా కంట్రోల్ చేస్తున్నారు. ఓకే, సో వీళ్ళైతే మాత్రము చాలా బ్యాలెన్స్డ్గా ఉందామనే అనుకుంటున్నారు. వీళ్ళకి మీతో రావాలని ఉంది. ఒక వీళ్ళ ఫీలింగ్స్ అనేవి చాలా స్టేబుల్ ఫీలింగ్స్. వీళ్ళేమి ఒక మీతో అయితే ప్లేయర్ కాదు, ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ చాలా దెబ్బలు తిని ఉన్నారు పాస్ట్లోని, చాలా హార్ట్ బ్రోకెన్గా ఉన్నారు, చాలా ఈ కనెక్షన్లో కూడా వాళ్ళు చాలా దెబ్బలు తిని ఉన్నారు, చాలా మాటలు పడి ఉన్నారు, ఇన్సల్ట్లు అనుభవించారు. కానీ వాళ్ళు మిమ్మల్ని వదులుకోవాలి అనుకోవటం లేదు. కాకపోతే చాలా పరిస్థితుల ప్రభావం అని చెప్పచ్చు. ఎందుకంటే ఇక్కడ హ్యాంగ్డ్ మ్యాన్ కూడా ఉంది, జస్టిస్ కూడా ఉంది. సో వాళ్ళు మీతో ఈక్వల్ గివ్ అండ్ టేక్ చేయడానికి అవ్వటం లేదు వాళ్ళకి. ఎందుకంటే చాలా రకాలైన ఇవి ఉన్నాయి, వాళ్ళకి అడ్డంకులు ఉన్నాయి. దానివల్ల ఏంటంటే మీతో ఏది చేయాలని అంటే అవ్వటం లేదు. ఓకే, సో వాళ్ళు ప్లస్ ఇక్కడ నాకు రెండు రకాల రీడింగ్స్ వచ్చాయండి. వాళ్ళు వేరే వాళ్ళతో న్యూ బిగినింగ్ చేసినట్టుగా అనిపిస్తూ ఉంది. సో వాళ్ళు మిమ్మల్ని కాకుండా థర్డ్ పార్టీని చూస్ చేసుకొని వెళ్ళిపోతున్నట్టుగా అనిపిస్తూ ఉంది. దానివల్ల మీతో మాట్లాడడం మానేశారు. ఎందుకంటే వాళ్ళకి ఇక్కడ ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది వేరే దగ్గర దొరుకుతూ ఉంది. ఎందుకంటే ఇక్కడ లవర్స్ ఉంది, లవర్స్ వచ్చిందంటే వాళ్ళకి వేరే ఆప్షన్ కూడా ఉంది. మిమ్మల్ని ప్రేమిస్తున్నారు కానీ వాళ్ళకి వేరే వాళ్ళతో న్యూ బిగినింగ్ అయితే చేశారు. అది ఒకవేళ వాళ్ళ ఫ్యామిలీ ఫోర్స్తోనా, వాళ్ళ మదర్ చెప్పడం వల్ల ఎవరో ఒకరి ఫోర్స్ అయితే ఉంది. సో దానివల్ల ఏంటంటే మిమ్మల్ని కాదనుకొని వాళ్ళు వేరే వాళ్ళని సెలెక్ట్ చేసుకున్నారు, వేరే వాళ్ళతో న్యూ బిగినింగ్ అయితే చేశారు ఇక్కడ ఏస్ ఆఫ్ కప్స్. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు మిమ్మల్ని దూరం పెడుతున్నారు. ఇది కూడా చాలామందికి రెజినేట్ అవుతుంది. ఓకే, సో ప్లస్ మిగతా వాళ్ళకి ఏంటంటే వీళ్ళు మీతో లవ్లో పడ్డారు, అది సమ సొసైటీ ఒప్పుకోదు. ఓకే, సో దానివల్ల ఇప్పుడు రెండు రకాలు చెప్తున్నాను. ఒకరికి ఏంటంటే ఈ పర్సన్ ఆల్రెడీ మ్యారీడ్, సో దానివల్ల ఏంటంటే మీతో ఈ కనెక్షన్ అనేది రాంగ్, తప్పు. ఎందుకంటే వాళ్ళకి మీతో ప్రేమ అనేది, ఈ ఎక్స్ట్రా మ్యారిటల్ అఫేర్ అనేది వాళ్ళకి భయం వేస్తుంది. దానివల్ల మిమ్మల్ని బ్లాక్ చేశారు, దూరం పెట్టారు, మీతో అసలు మాట్లాడడం సడన్గా మానేశారు. రెండో కేటగిరీ ఏంటంటే మీకు ఈ వ్యక్తికి మ్యారేజ్ అవ్వలేదు, కాకపోతే వాళ్ళ పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మదర్ కానీ ఆంటీ కానీ ఎవరైనా కానీ వాళ్ళు వీళ్ళని ఫోర్స్ చేస్తే వీళ్ళు వేరే వాళ్ళతో న్యూ బిగినింగ్ చేశారు. అది the lovers card. So వాళ్ళు మ్యారేజ్ చేసుకున్నారు వేరే వాళ్ళతోని, ఇప్పుడు వాళ్ళు సంబంధం పెట్టుకున్నారు. సో వాళ్ళతో హ్యాపీగా ఉన్నారు. దానివల్ల ఏంటంటే కానీ అది వీళ్ళంతట వీళ్ళు చేసుకోలేదు, కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఫోర్స్ చేసి చేపించారు. సో దానివల్ల వీళ్ళు వేరే కనెక్షన్లోకి అయితే వెళ్ళారు. సో దాని ఆ విషయం వలన మిమ్మల్ని దూరం అనేది పెడుతున్నారు, మీతో మాట్లాడడం అనేది మానేశారు. ఓకే, సో ఇది ఎంతవరకు మీకు రెజినేట్ అయింది అనేది నాకు చెప్పండి. ఓకే, సరే, ఇదండి ఇవాళ రీడింగు. సో చాలామంది అడుగుతున్నారు పెద్ద లాంగ్ రీడింగ్ చేయండి అనేసి, కానీ అన్ఫార్చునేట్లీ నాకు అంత టైం కుదరటం లేదు. సో వీలుంటే నేను మళ్ళీ రేపు రేపు చేస్తాను రీడింగ్. రేపటి రీడింగ్లో కలుద్దాము. అంతవరకు సెలవు, బాయ్.